या कुन्देन्दु तुषारहार धवळा, या शुभ्रवस्त्रान्विता, या वीणां वरदण्डमण्डितकरा, या श्वेत पद्मासना,
సరస్వత్యై
या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिर् देवैः सदा पूजिता। सा मां पातु सरस्वतीं भगवती।
చుట్టూ ఇట్లా పెట్టండి, రౌండ్ అలంకారం లాగా చుట్టూ పెట్టండి దండని. మీరు ఇటువైపు రండి, నేను అటువైపు వెళ్తాను. వినాయకుడు తలుచుకుంటే ఆయన తల్లిదండ్రుల చుట్టూ తిరిగి ఆది పూజ్యాన్ని పొందాడు. ఈరోజు ఇక్కడ మనం అదే మంత్రించిన జలం. అందుకని పూజలో చాలా మందిని గమనిస్తాం, ఆవులింతలు వచ్చేస్తాయి, అప్పటిదాకా ఉండవండి. పూజ దగ్గరే అలా కోపం వస్తాం, పూజ దగ్గరే అలసత్వం వచ్చేస్తాం. నమో నమః. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః. అమ్మవారికి ఆ ఫోటోకి ఆ పలక మీద అక్షంతలు పువ్వులే దండం పెట్టుకోండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అద్భుతాదేవ కార్య సముద్యుత ఉద్యత్పాన సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప మీరు సమర్పిస్తున్నారు కుంకుమ. రాగస్వరూప భాషాద్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారణ ప్రభాపూరామ విద్యాదాన కరీమమ శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శుద్ధోదక స్నానం శుద్ధాచమనం సమర్పయామి. ప్రతిష్టాపన స్థాపితం పురతః తవ తేన మే సఫల ఆవాప్తి భవేత్ జన్మని జన్మని. నా ఊళ్ళో పిల్లల్ని కూర్చోబెట్టి అక్షరాభ్యాసం చేయిస్తాను. తర్వాత మీ మీ ప్లేస్లో కూర్చో.
ॐ सर्वाणि ॐ रुद्राणि ॐ आर्याणि वन्दनम्। ॐ कल्याणि ॐ ब्रह्माणि ॐ गीर्वाणि वन्दनम्। ॐ सर्वाणि ॐ रुद्राणि ॐ आर्याणि वन्दनम्। ॐ कल्याणि ॐ ब्रह्माणि ॐ गीर्वाणि वन्दनम्। पावनी जीवतरणि पापसन्तापहरणि।
నీ కృపా చైత్ర సుధని మాపైన వర్షించని శాంభవి లోక జనని త్రిభువనానందకారిణి చింతన పంత కనని చిరశాంతి విలసిల్లని శ్రీ చక్రాన అమ్మవై ఉన్న ఆదినారాయణి నీ వాత్సల్యమాస్వాదించని మనసుని. ఓం సర్వాణి ఓం రుద్రాణి ఓం ఆర్యాణి వందనం. ఓం కళ్యాణి ఓం బ్రహ్మాణి ఓం గీర్వాణి వందనం. సజ్జన రంజని దుర్జన భంజని ధర్మ శిరోమణి హైమవతి సత్య సుభాషిణి నిత్య సువాసిని సరసి జహాసిని శంభు సతీ. విశ్వ వినోదిని భక్త ప్రమోదిని భాగ్యప్రదాయిని.
వర్ని గ్రామంలో మల్లారెడ్డి మెమోరియల్ స్కూల్లో ఉన్నాం. మనతో జనార్దనం సార్ గారు, అలాగే చాలా మంది తల్లిదండ్రులు వచ్చారు ఇక్కడికి. దగ్గర దగ్గర ఇరవై మంది పైన విద్యార్థులకి సరస్వతి అమ్మవారి పూజ కానిచ్చి అమ్మవారి సమక్షంలో అమ్మవారి అనుగ్రహం చేత మా చేతి ద్వారా అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. వీళ్ళందరికీ అద్భుత భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.